నమస్తే అండి, నేను ఈరోజు పన్నీర్ కర్రీ ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. పన్నీర్ కర్రీబగారా రైస్లో చాలా టేస్ట్గా ఉంటుంది. బగారా రైస్ పన్నీర్ కర్రీ ఇలా గ్రేవీతో ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది పన్నీర్ కర్రీ. ఇది ఎలా చేయాలో చూపిస్తున్నాను. పన్నీరు ఒక 250 గ్రాముల పన్నీరు తీసుకోవాలి. 500 గ్రాములది తీసుకొచ్చారు. దీంట్లో సగం చేస్తున్నాను, సగం పక్కకు పెట్టాను. ఈ పీసెస్ మరీ పెద్ద కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. మొత్తం అన్నీ ఒకటే సైజు వచ్చేటట్లు కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్నీ ఇలా పెద్దగా ఉంటే కొంచెం చిన్నగా కూడా చేసుకోవచ్చు. సైజు అన్నీ ఒకటే సైజు వచ్చేటట్లు ఇలా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టి ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా వేడైన తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని వేసుకొని కొంచెం సేపు వేగనివ్వాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వాలి. మంటను ఎక్కువగా హైలో ఉంటే మాడిపోతాయి కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లోనే కొంచెం సేపు వేగనివ్వాలి. ఎక్కువసేపు వేగితే గట్టిగా సాగుతవి, అందుకు కొంచెం సేపే వేగనివ్వాలి. కొంచెం సగం స్పూను ఉప్పు, సగం స్పూను పసుపు వేసుకొని అంతా కలిసే వరకు కలుపుకొని బాగా కొంచెంసేపు మొత్తం నెయ్యిలో వేగిన తర్వాత ఒక వాటర్లో వేసుకోవాలి. ఇవన్నీ వాటర్లో వేసుకుంటే మెత్తగా వస్తవి, సాగకుండా ఉంటవి పన్నీరు. ఈ వాటర్లో వేసుకొని పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టి కొన్ని పల్లీలు, ధనియాలు, జీలకర్ర వేసుకొని అవి కొంచెం సేపు వేగిన తర్వాత సేపు బాగా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగనివ్వాలి. జీడిపప్పు వేస్తే టేస్ట్ ఉంటుంది ఈ పన్నీర్ కర్రీలో. జీడిపప్పు వేసుకోవాలి. గ్రేవీ కూడా వస్తుంది కాబట్టి కొన్ని జీడిపప్పులు వేసుకొని బాగా వేడైన తర్వాత కొన్ని నువ్వులు, 2 స్పూన్ల నువ్వులు, 2 స్పూన్ల కొబ్బరి పొడిని కూడా వేసుకొని కొంచెం సేపు బాగా వేగిన తర్వాత చల్లారనివ్వాలి. పన్నీర్ కర్రీ చేసిన వేయించిన పాన్లోనే కొంచెం 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని 2-3 ఉల్లిపాయలని కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలి. అలాగే టమాటాలని కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి జ్యూస్ తీసుకొని పెట్టుకోవాలి. మెత్తగా చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. అలాగే మిక్సీ జార్లో జీడిపప్పు, పల్లీలు, నువ్వులు, కొబ్బరి పొడిని మొత్తం ఇలా మెత్తగా మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఈ ఉల్లిపాయలను, వేగిన ఉల్లిపాయలను కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. కొంచెం చింతపండును వేడి నీళ్ళలో నానబెట్టుకొని పెట్టుకోవాలి. బాండిలో ఆయిల్ ఒక 2-3 స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఈ ఆయిల్ ఈ పన్నీర్ కర్రీలో ఎక్కువగా పడుతుంది, కొంచెం ఎక్కువ వేస్తేనే టేస్ట్ వస్తుంది. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పుదీనా వేసుకొని కొన్ని పచ్చిమిరపకాయలు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ది అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు వేగిన తర్వాత పసుపు ఒక స్పూన్ పసుపు వేసుకొని బాగా కలిపి కొంచెం సేపు ఉడికిన తర్వాత ఉల్లిపాయ పేస్టును వేసుకోవాలి. మిక్సీ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని ఆయిల్లో చాలాసేపు వేగనివ్వాలి. ఇవి ఆయిల్లో వేగితేనే టేస్ట్ వస్తుంది. ఆయిల్లో చాలా ఇలా ఆయిల్లో వేగిన తర్వాత ఈ పొడిని మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఈ పొడిని కూడా ఆయిల్లో వేసుకొని బాగా వేగిన తర్వాత ఈ టమాటా మిక్సీ చేసుకున్న టమాటా జ్యూస్ని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కొంచెం సేపు ఉడికిన తర్వాత ఒక 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. పిల్లలు ఉన్న దగ్గర కొంచెం తక్కువ వేస్తేనే పిల్లలు ఇష్టపడతారు, కూర ఎక్కువ తింటారు, కర్రీ ఎక్కువ కలుపుకొని తింటారు కారం లేకుంటే. ఒక 2 స్పూన్ల కారం, 1 స్పూను ఉప్పు, 1 స్పూను కరివేపాకు పొడి. ఇవన్నీ వేసి బాగా కొంచెంసేపు ఆయిల్లో ఉడకనివ్వాలి. కొంచెం ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఈ వాటర్లో వేసిన పన్నీర్ను మొత్తం వాటర్తో సహా మొత్తం అన్నీ వేసుకొని కలుపుకోవాలి. అలాగే చింతపండు రసాన్ని తీసుకొని ఈ రసాన్ని కూడా వేయాలి. తగినన్ని వాటర్ పోసుకొని బాగా చాలాసేపు చిన్న చిన్న మంట మీదనే చాలాసేపు ఉడకనివ్వాలి. ఆయిల్ అంతా మీదికి తేలే వరకు బాగా ఉడకనిస్తే ఈ కర్రీ రెడీ అయినట్టు. ఈ కర్రీ చాలా బాగుంటుంది. బగారా రైస్లో కానీ, చపాతీలో కానీ, జొన్న రొట్టెలో కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. అలా బగారా రైసు చేస్తే బాగుంటుంది తెల్లన్నం కన్నా అని అదే రోజు చేసే బియ్యంతో ఒక మందపాటి పాత్ర స్టవ్ మీద పెట్టి ఒక రెండు స్పూన్ల నెయ్యిని, 2 స్పూన్ల ఆయిల్ని వేసి అది బాగా వేడైన తర్వాత ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా కొంచెం సేపు బాగా వేగనివ్వాలి. దోరగా వేగితేనే బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న కట్ చేసుకొని బాగా దోరగా వేయించుకున్న తర్వాత బాస్మతి రైస్ తోటి అయితే ఇంకా బాగుంటుంది బగారా రైస్. కానీ ఇవి ఈ పన్నీర్ రైస్లో, పన్నీరు కర్రీలో ఈ రైసు ఇవి రోజు చేసే రైస్తో చేసినా కూడా టేస్ట్ ఉంటుంది. మామూలు తెల్ల రైస్ కన్నా ఇది బాగుంటుంది. అప్పటికప్పుడు అనుకొని చేస్తున్నాము. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరి పెట్టుకున్నది వేసుకోవాలి. బాగా దోరగా వేగిన తర్వాత ఆలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పన్నీర్, కొంచెం తురిమిన పన్నీరును కూడా అన్నీ వేసి ఇవి కూడా అన్నీ దోరగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి, జీడిపప్పు వేసుకొని బాగా వేగిన తర్వాత 6 గ్లాసుల బియ్యానికి 12 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఈ వాటర్లో సాల్టు, 2 స్పూన్ల సాల్టు, గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు పొడి వేసుకొని బాగా మూత పెట్టి చాలాసేపు మసలనివ్వాలి. ఈ వాటర్ అంతా బాగా మసలాలి. మసిలినాకనే బియ్యం వేయాలి. బాగా ఇలా మసిలిన తర్వాత ఈ నానబెట్టిన బియ్యాన్ని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇట్లా కలిపి మూత పెట్టి మధ్య మధ్యలో ఇంకొకసారి కలుపుకుంటే ఈ బగారా రైస్ కూడా మంచిగా అవుతుంది. ఈ మంట ఇప్పుడు హైలో పెట్టుకోవాలి, బాగా ఉడకాలి కాబట్టి. ఒకసారి కలుపుకొని మూత పెట్టి తీసి చూసినట్టయితే పొగలు వస్తవి. పొగ వచ్చినప్పుడు బాగా ఇట్లా వచ్చినప్పుడు బగారా రైస్ అయినట్టు. ఇప్పుడు కొంచెం సేపు మంట సిమ్లో పెట్టాలి. ఈ బగారా రైస్లో వేడివేడిగా.